నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మూడు ప్రధాన రాజకీయ పార్టీలు కొంత జనాభా ప్రాతిపదికన కొంత సీట్ల కేటాయింపు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలోనే రాష్ట్రంలోని మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలకు సంబంధించి పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికలో కొంత మూడు ప్రధాన పార్టీలు కూడా కొంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ మూడింటిని మాలలకి అంటే రెండు మాల ఒకటి బైండ్లకు కేటాయించగా, బీజేపీ మాత్రం రెండింటిని మాదిగలకు సంబంధించి ఒకటిని నేతగాని కమ్యూనిటీకి సంబంధించి కేటాయించింది. సో బీఆర్ఎస్ ఒకటి మాల మరొకటి మాదిగకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో వరంగల్ స్థానంలో అభ్యర్థిపై ఇంకా కొంత పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో మాదిగలకు సంబంధించి ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు అంటూ కూడా కొంత కాంగ్రెస్ లీడర్లు క్యాడర్లో ఉన్నటువంటి అసంతృప్తిని బీజేపీ కొంత రాజకీయంగా వాడుకోవాలని చెప్పేసి కూడా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా మాదిగలకు సంబంధించి బీజేపీ సంపూర్ణంగా సహకారం అందిస్తుంది అని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఇప్పటికే హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ను కొంత కార్నర్ చేయాలి అని చెప్పేసి బీజేపీ మాదిగ అస్త్రాన్ని కొంత విస్తృతంగా ప్రచారం చేయాలి అని చెప్పేసి కూడా కొంత ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారానికి వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎస్సీ వర్గీకరణపై కొంత డిమాండ్పై స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. సో ఆ తర్వాత కేంద్ర కేబినెట్తో చర్చించి ఐదుగురు అధికారులతో కూడినటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేయించారు. సో ఇదే డిమాండ్తో దీర్ఘకాలంగా కొట్లాడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏదైతే ఎంఆర్పిఎస్ అయితే సంతృప్తికి సంబంధించి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాదిగ ఓటు బ్యాంకు సంబంధించి కన్సాలిడేట్ అయ్యి బీజేపీకి రాజకీయంగా లాభిస్తుంది అని చెప్పేసి ఆ పార్టీ కొంత పూర్తి నమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికి కాంగ్రెస్ క్యాడర్లో కొంత అసమ్మతి కూడా తోడైనట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మాదిగ ఓటు బ్యాంకుకు సంబంధించి ఏ పార్టీకి అనుకూలంగా మారుతుంది అనేది కొంత చర్చగా మారింది. ఓట్లలో చీలిక ఏ పార్టీకి లాభిస్తుంది అనే చర్చలు కూడా కొంత అంతర్గతంగా మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది రాజకీయ పార్టీల్లో. కాంగ్రెస్ ఒక మాదిగకు సంబంధించి ఎంపీ టికెట్ ఇవ్వని అంశాన్ని కొంత బలంగా వాడుకొని లబ్ధి పొందాలి అని చెప్పేసి బీజేపీ కొంత లోతుగా ఆలోచిస్తున్నటువంటి ఆ తీరునైతే గమనించవచ్చు. సో మాదిగలకు సంబంధించి కాంగ్రెస్ ఒక్క టికెట్ కూడా ఇవ్వకపోవడాన్ని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఇటీవల విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. సో తాజాగా మంగళవారం సైతం కూడా కాంగ్రెస్ పార్టీపై ఆయన కొంత తీవ్ర పదజాలంతో కొంత విమర్శనాస్త్రాలు సంధించారు. ఒకవైపు ఎస్సీ వర్గీకరణ అడ్వాంటేజ్గా మారుతుంది అనే భావనతో రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో మరింత విస్తృతంగా ప్రచారం చేసుకోవడానికి ఆ బీజేపీ పార్టీ ఆలోచిస్తుంది. సో ఈ సమయంలోనే కాంగ్రెస్ పై కొంత మందకృష్ణ మాదిగ ఆ చేసినటువంటి కామెంట్లతో ఆ కమ్యూనిటీ ఓటర్లలో కొంత చర్చ అయితే మొదలైంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇది ఆ పార్టీకి కొంత ప్రతికూలంగా ఆ పరిమించి బీజేపీకి లాభం చేస్తుంది అని కొంత కమలనాథుల్లో గుసగుసలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మాలా మాదిగ కమ్యూనిటీలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ బ్యాలెన్స్ చేస్తూ చెరొక టికెట్ ఇచ్చింది. సో వరంగల్ సీటుకు సంబంధించి ఏ కమ్యూనిటీకి ఇచ్చినా కూడా కొంత వ్యతిరేకత లేకుండా ఉండేలా బీఆర్ఎస్ పార్టీ చూసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మాదిగ కమ్యూనిటీకి కొంత దగ్గర కావడానికి బీజేపీ కొంత దూరదృష్టితోనే ఆలోచించింది. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రధాని మోడీ ఇచ్చినటువంటి హామీ తగ్గట్టుగానే కమిటీని కూడా ఏర్పాటు చేసింది. సో తాజాగా నాగర్ కర్నూలు, సంగారెడ్డిలో జరిగినటువంటి బహిరంగ సభల్లో కూడా దీన్నే కొంత ప్రధానాస్త్రంగా ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఏదైతే మందకృష్ణ మాదిగకి సంబంధించి కూడా చేసినటువంటి కామెంట్లు కొంత మరింత అడ్వాంటేజ్ అవుతాయన్న నమ్మకంతో బీజేపీ పార్టీ ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా భావించవచ్చు. సో ఏదైతే మందకృష్ణ మాదిగకి సంబంధించి బీజేపీ అయితే అవసరాల కోసం వినియోగించుకుందనే విమర్శలు కూడా కొంత వస్తున్నటువంటి పరిస్థితి. ఎస్సీ వర్గీకరణలో తెలంగాణలో ఎక్కువ ఓటు బ్యాంకు ఉన్నటువంటి ఆ కమ్యూనిటీ దగ్గర అయ్యామనే భావన కూడా కొంత పార్టీ నేతల్లో వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు నియోజకవర్గాలకు సంబంధించి మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల మధ్య తీవ్రమైన పోటీ నెలకొన్న సమయంలో మాదిగకు సంబంధించిన అంశం ఎలా ప్రభావం చూపుతుంది అనేది కొంత చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటికే కొంత సమీకరణ ఆధారంగానే అక్కడ ఉన్నటువంటి స్థానిక స్థితిగతులకు ఆధారంగా టికెట్లు కేటాయించాము అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో రానున్న రోజుల్లో ఈ యొక్క అంశం ఎటు దారి తీయబోతుంది, ఎవరికి పట్టం కట్టబోతున్నారు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాదిగ సామాజిక వర్గం అనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.